జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం ఎన్నో సంబంధాల గురించి మాట్లాడుకుంటున్నాం, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు గురించి మాట్లాడుకుంటున్నాం, అసలు కట్నాలు ఎందుకు ఇస్తున్నారు అంతంత కట్నాలు అని చెప్పి మాట్లాడుకుంటున్నాం. కట్నాలు లాంఛనాలు ఏమేమో ఎవరి ఖర్చులు వాళ్ళు పెట్టి పెళ్లి చేసుకోండి, అప్పుడు ఎలాంటి సమస్యలు రావని చెప్పి మాట్లాడుకుంటున్నాం. ఇన్ని మాట్లాడుకుంటున్నా సరే మనము ఎక్కడో పప్పులో కాలేసినట్టుగా తప్పులు చేస్తూనే వస్తున్నాం. మొన్న మనకు తెలిసిన వాళ్ళు 2 months back పెళ్లి చూపులకు వెళ్ళారు. marriage బ్యూరో ద్వారా సంబంధం వచ్చింది. ఆయన income tax sale tax officer, పెళ్లి కొడుకు తండ్రి, ఇద్దరు మగపిల్లలే. తమ్ముడు లండన్లో ఉంటాడు, ఇతను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. పెళ్లి చూపులకు వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అంటే, అన్ని అబ్బాయి శాలరీ బాగుంది, తండ్రి ఉద్యోగం నచ్చింది, అన్నీ నచ్చినాయి. నచ్చిన తర్వాత పెళ్లి చూపులకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అందరూ అడుగుతూ ఉంటారు కదా, ఆడపిల్లలకు సంబంధించి వీళ్ళు ఏం క్వశ్చన్స్ ఏమి వేయకుండా కూర్చుంటే ఆడపిల్ల మాట్లాడింది, పెళ్లి కూతురే. ఏమని అంటే, మీ నాన్నగారికి ఇంకెన్నేళ్ళు సర్వీస్ ఉంది, మీ తమ్ముడు ఇండియాకి రాడా, అక్కడే సెటిల్ అవుతాడా అని అడిగింది. అవును, మా తమ్ముడు అక్కడే సెటిల్ అవుతాడు, ఇండియాకి రాడు అని చెప్పాడు ఈ పెళ్లి కొడుకు. పెళ్లి కొడుకు పేరు శ్రీకాంత్. తర్వాత మీ నాన్నగారు ఎప్పుడు రిటైర్మెంటు అని అడిగింది. పెద్దవాళ్ళు లోపల మాకు సంబంధం ఓకే అండి అని పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న చెప్పాడు. మాకు పిల్ల నచ్చిందండి, సంబంధం ఓకే అండి అని చెప్పారు. అయితే పెళ్లి కూతురు ఇంకా మాట్లాడుతుంది పెళ్లి కొడుకుతో, మీ నాన్నగారు రిటైర్మెంట్ ఎప్పుడు అంటే, రేపు మార్చిలో రిటైర్ అయిపోతారు, మార్చి 30న అని చెప్పారు. అయితే నేను ఈ పెళ్ళి క్యాన్సిల్ చేస్తున్నాను, నాకు ఇష్టం లేదు అంది. మా నాన్న రిటైర్మెంట్కి నాకేంటి సంబంధం, దేనికి పెళ్ళి క్యాన్సిల్ చేస్తున్నావు, మీకు అన్నీ నచ్చినాయి రమ్మంటేనే కదా మేము వచ్చాము ఇవాళ, అంతేకాని దేనికి క్యాన్సిల్ చేస్తున్నావు పెళ్ళి అని అడిగితే, రిటైర్ అయిపోయిన తర్వాత మీ అమ్మా నాన్నగారు ఎక్కడ ఉంటారు అని అడిగింది. అన్నీ పెళ్లి చూపుల్లోనే, అంటే పెళ్లి చూపులు కమ్ మాట్లాడుకోవడాలు అన్నీ కలిపి వెళ్ళారనమాట. అంటే పెళ్లి కూతురు చెప్పింది, మా అమ్మ మా నాన్నతో నాకు సంబంధం లేదు, వాళ్ళిద్దరు పెద్దవాళ్ళు అయిపోయారు, నా భవిష్యత్తు ఏంటి నా జీవితం ఏంటని చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది, కనుక రిటైర్ అయిపోయిన తర్వాత మీ మదరు ఫాదరు ఎక్కడుంటారు అడిగిందని చెప్పు అని అడిగిందిట. ఎక్కడుంటారు, నా దగ్గరే ఉంటారు, మేమందరం కలిసే ఉంటున్నాం కదా ఇప్పుడు. డాడీ నా కోసమే వేరే ఊరు కాకుండా ఎన్నో ప్రమోషన్లు వచ్చినా నా దగ్గర ఉండాలనే ప్రమోషన్లు కూడా ఆపుకుని ఆయన ఇప్పటిదాకా ప్రమోషన్లు కూడా తీసుకోకుండా నా దగ్గరే ఉంటున్నారు అన్నట్టు.
మామూలుగానే అత్తమామని భరించడం కష్టం, అందులో రిటైర్మెంట్ అయిన కొత్తగా ఉన్న మామగారిని వీళ్ళని భరించాలంటే నా వల్ల కాదు. రిటైర్మెంట్ అయిన మామగారిని చుట్టం మాత్రం నా వల్ల కాదు. మీ ఫాదరు సేల్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్లో జాబ్ చేస్తున్నారు, అంతా బాగుంటుంది ఫ్యూచర్ అని చెప్పి నేను సంబంధం ఓకే చేశాను తప్ప రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్న సంబంధాలు నాకైతే వద్దు. అలాంటి సంబంధాలు నేను చాలా రిజెక్ట్ చేశాను. దాంట్లో నీదైతే నీ బయోడేటాలో ఫాదరు జాబు ఇలా సంగతి అని చెప్పారంటే మీరేం అడగలేదు దాంట్లో రిటైర్మెంట్ అయినా వాడు వద్దని నీ రిజ్యూమ్లో కూడా ఇస్తే బాగుండేది కదా, నువ్వు పెట్టిన బయోడేటాలో కూడా నేను పెళ్లి కొడుకు అడిగట. నాతో ఇప్పుడే వాదన పెట్టుకుంటున్నావు, రేపు పెళ్ళైన తర్వాత ఎన్ని వాదనలు పెట్టుకుంటావు అని అడిగిందిట. చూసారండి, అంటే నీ ఫాదర్ రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నాడు, నేను నిన్ను పెళ్లి చేసుకోను అంటే ఆ మాటకి అతను సమాధానం చెప్తే వాదన పెట్టుకోవడం అవుతుంది అమ్మాయితో. మా ఫాదర్ రిటైర్మెంట్కి నా సంపాదనకి కానీ నా హోదాకి కానీ నాకు ఇల్లు వాకిళ్ళు ఉన్నాయి, అన్నీ బాగున్నాయంటే ఇల్లు నీ పేరున ఏమన్నా రాసారా రాయలేదా, నాకు ఆ పేపర్లో చూపించలేదు నువ్వు ఇంతవరకు. రేపు మీ తమ్ముడికి ఎక్కువ పంచొచ్చు, నీకు తక్కువ పంచొచ్చు, ఇవన్నీ నేను ఎక్కడ గొడవ పడుతుంటాను. నాకేదన్నా నా లైఫ్ అంతా క్లియర్గా మంచిగా ఉండాలి, అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా రిటైర్ అయిపోయిన వాళ్ళకి పొద్దున్నే తెల్లారుజాము లేచి కాఫీలు పెట్టలేదు ఏంటి మా నాన్న లేచి చాలాసేపు అయిందని, ఇలాంటివన్నీ నా దగ్గర కుదరవు, నేను అట్లాంటి సంబంధాలు ఒప్పుకోవట్లేదు అని చెప్పింది అమ్మాయి. కానీ నాకైతే కరెక్ట్ అనిపించిందండి. చేసుకున్న తర్వాత దెబ్బలాడి తగాదాలు పడి గొడవలు పడి ఇబ్బంది పడే బదులు ఆ అమ్మాయి ఇప్పుడే కరాఖండిగా చెప్పి పడేసింది, అక్కడితో వదిలిచ్చేసుకుంటే అయిపోతుంది. ఇదివరకు రోజుల్లో కొన్ని రోజుల్లో పిల్లాడికి నచ్చితే చాలా అమ్మాయి పెళ్లి చేసుకున్నారు, కొన్ని సంవత్సరాలు సాగినాయి అలాగా. కొన్ని సంవత్సరాలకి అబ్బాయి అమ్మాయి నచ్చితే చాలు చక్కగా ఇద్దరు మాట్లాడుకుని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు రోజుల్లో ఒక్క అమ్మాయికి నచ్చితే చాలు అబ్బాయి నచ్చడం నచ్చకపోవడం సంబంధమే లేకుండా తయారైపోయింది. మామగారు రిటైర్ అవ్వకూడదు, అత్తగారు ఓపికగా ఉండాలి, అత్తగారు కోడల మీద ఆధారపడకూడదు, అత్త మామ కోడల దగ్గర ఉండకూడదు, వాళ్ళు సపరేట్గా ఉండాలి. గడిగడికి వచ్చి డిస్టర్బ్ చేసి నువ్వు మా అబ్బాయికి ఏం వండి పెట్టావు అని చెప్పి ఫోన్లు చేసి కోడల్ని విసిగించకూడదు. ఈ కండిషన్స్ అన్నీ ఒప్పుకుంటేనే మీ కొడుకుని పెళ్లి చేసుకుంటారు, అట్లాంటప్పుడే మీరు సంబంధాలకి వెళ్ళండి అని చెప్తున్నా నేను కూడా. కొంచెం సాంప్రదాయబద్ధమైన ఇంట్లోంచి వచ్చిన ఆడపిల్లలు అయితే బాగానే ఉన్నారు. ఈ అమ్మాయి కూడా వాళ్ళ కుటుంబంగానే అన్ని కానీ సాంప్రదాయబద్ధంగానే ఉన్నాయి. నేను మా అమ్మ మా నాన్నలాగా ఓల్డ్గా ఉండాలనుకోవట్లేదు, నా ఫ్యూచర్ని నేను డిసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్తుంది. నాకైతే ఏది కరెక్టో ఏది తప్పో కూడా అర్థం కానంత అయోమయం అయిపోయిందండి. అంటే ఒక మామగారు రిటైర్ అయితే కూడా కొడుకులకి సంబంధాలు కుదరవా? హస్బెండ్కి మంచి ఉద్యోగం లేదంటే అంతవరకు బాగుంది, అతను సెటిల్ కాలేదంటే అంతవరకు బాగుంది. పైగా ఇంకోటి చెప్తుంది, నేను షాపింగ్ చాలా ఎక్కువ చేస్తాను, నా షాపింగ్కి మాత్రం ఎవరు అభ్యంతరం చెప్పకూడదు, అది నీకు ఓకేనా అంటుంది. మగపిల్లలు ఏమని గగ్గోలు పెడుతున్నారు తెలుసా అండి? మేము బంధువులందరం ఒక చోట కలిసినప్పుడు చెప్తున్నారు, అమ్మా మీ ఆడవాళ్ళ ఖర్చు భరించలేకపోతున్నాం, పెళ్ళైన వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి కొనాల్సినవన్నీ కొనలేకపోతున్నాం, పసిపిల్లలకు కానీ వాళ్ళకి కానీ. ఏ ఆడపిల్ల అయితే ఏ డ్రెస్ వేసుకుంటే దాని కింద అవే చెప్పులు, అవే నగలు, అవే అంటున్నారు. తల్లికి కొని, పిల్లకి కొని, అమ్మమ్మకి కొని ఇంతమంది కొనలేకపోతున్నాం. బ్యూటీ పార్లర్కి వెళ్తే కనీసం 10,000 రూపాయలు నెల వచ్చేసరికి బ్యూటీ పార్లర్ ఖర్చు వాళ్ళకి. ఒక డ్రెస్సు ఒక చీర కొనాలి అంటే 20,000 రూపాయలు లేనిదే చీర రావట్లేదు. ఒక డ్రెస్ కావాలి అంటే 10,000 రూపాయలు పెట్టాల్సి వస్తుంది. కనీసం నెలలో 70 నుంచి 80 వేల రూపాయలు షాపింగ్ చేస్తున్నారు ఆడవాళ్ళు, మేము భరించలేకపోతున్నాం అంటున్నారు. కొంతమంది వచ్చేస్తారు మీదకి, ఆడవాళ్ళు సంపాదించట్లేదా, ఆ మాత్రం చేయక్కర్లేదంటే వాళ్ళు చెప్తున్నారు, పూర్వం రోజుల్లాగా ఇంట్లో ఉండి వండి పెట్టి చక్కగా లక్షణంగా స్విగ్గీ ఆర్డర్లు, జొమాటో ఆర్డర్లు లేకుండా మీరు ఇంట్లో ఉంటే ఇంతకంటే 10 రెట్లు మేము సంపాదించి మాకు మెంటల్ టెన్షన్లో పెట్టకుండా ముగుడిని సతాయించకుండా ఉంటే ఇంతకంటే 10 రెట్లు సంపాదించి శుభ్రంగా తెచ్చి ఇంట్లో పోస్తాం. పూర్వం ఆడవాళ్ళలాగా అన్నీ సర్దుకుని ఉండమనండి, మేము వాళ్ళని డిస్టర్బ్ చేయం, వాళ్ళకిలాగా మేమేమి ఇబ్బంది పెట్టం. పూర్వం ఆడవాళ్ళు ఎంత తెచ్చినా ఎలా సర్దుకున్నారో, ఎలా ఇంటి పట్టు నుండి పనులు చేసుకున్నారో, చక్కగా ఒక పని మనిషిని పెట్టుకోండి, పని చేసుకోండి, ఇంట్లో ఉండమనండి, రెస్ట్ తీసుకోమనండి. అంతేగాని ఇవాళ మా ఫ్రెండు సాటర్డే సండే వచ్చింది అంటే మేము బయట అవుటింగ్ వెళ్తున్నామని చెప్పి ఇంట్లో ఆడవాళ్ళు ఉండట్లేదు, ఎంప్లాయీ ఉద్యోగాలు చేసేవాళ్ళు. శని ఆదివారాలు మొగుడే ఇంటి పట్టు నుండి ఇల్లంతా నువ్వు క్లీన్ చేసేసుకో, మళ్ళీ సోమవారం నుంచి మన ఇద్దరికి ఆఫీసులు కుదరదు అని చెప్పి మొగుడిని ఇంటి పనులు కట్టిపెట్టి భార్య అవుటింగ్కి వెళ్తారు. సాటర్డే సండే 2 రోజులు గెస్ట్ హౌసుల్లో ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేసి వస్తే, భర్త ఇంట్లో ఉండి సండే డస్టింగ్ల పనులు, క్లీనింగ్ పనులు ఇవన్నీ చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ, అత్తమామ కనుక ఉంటే వాళ్ళ పనులు కూడా చూసుకుని ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ అరేంజ్ చేసేసి వారం అంతా పెట్టాలి. ఇది మగవాళ్ళ దినచర్య అని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు, చెప్పే వాళ్ళందరూ చెప్తున్నారు. ఇంకోటి చెప్తున్నారు, పూర్వం రోజుల్లాగా ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే మాకు అభ్యంతరం ఏమీ లేదు, వీళ్ళు సంపాదించకపోయినా పర్వాలేదు, వాళ్ళు సంపాదిస్తున్నామని చెప్పి ఒక 80,000 90,000 రూపాయలు చూపించి దగ్గర దగ్గర నెల వచ్చేసరికి మా చేత 1.5 లక్ష ఎదురు ఇంకో 1,00,000 రూపాయలు అప్పు చేయిస్తున్నారు. మనకు కారు ఉండకపోతే ఎలాగా, ఇల్లు ఉండకపోతే ఎలాగా, వాళ్ళకి ఆ కారు ఉందని వీళ్ళకి ఈ కారు ఉందని చెప్పి వాళ్ళ సంపాదన కంటే మాకు ఖర్చు అప్పు ఎక్కువ అవుతున్నాయి అని చెప్తున్నారు. మరి చెప్పుకుంటూ పోతుంటే ఆడవాళ్ళ ప్రాబ్లంలు ఆడవాళ్ళు, మగవాళ్ళ ప్రాబ్లంలు మగవాళ్ళు చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకి తెలీదు. కానీ మామగారు రిటైర్ అవుతున్నాడని చెప్పి సంబంధాన్ని రిజెక్ట్ చేసిన కోడల్ని మాత్రం నేను, అమ్మాయిని మాత్రం చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది. ఇదివరకు రోజుల్లో మామ అత్తతో సంబంధం లేదు, లేకపోతే బావగారులు తోడుకోళ్ళతో సంబంధం లేదు, కుటుంబం ఎలా ఉంది అని చెప్పి చూసి పిల్లల్ని ఇచ్చేవాడు కొంతమంది కొంతకాలం. దాని తర్వాత అబ్బాయి ఎట్లాంటి సంపాదన సంపాదిస్తున్నాడు, అతని బుద్ధులు ఏంటని చూసి ఇచ్చేవాడు. ఈ రోజుల్లో ఆడపడుచు ఉండకూడదు, అత్తగారు ఉండకూడదు, మామగారు ఉండకూడదు, మరిది ఇంటికి రాకూడదు, మరిదికి ఆస్తులు ఏమైనా ఎక్కువ ఇవ్వకూడదు, మరిది బాధ్యత లేకుండా ఓన్లీ ఒకడే బాధ్యత తీసుకుని చేసేటైతే నిన్ను మేము పెళ్లి చేసుకోమని చెప్తున్నారు ఆడపిల్లలు. మరి దీంట్లోంచి మనం ఎలా బయటపడతామో, ఎలా ఉంటామో, పరిస్థితులు ముందు ముందు ఎలా ఉంటాయో ఎవరికీ అర్థం కావట్లేదు. చూద్దాం మరి మీరంతా దీని గురించి ఏమంటారు, దీని గురించి మీరేమంటారో మీ కామెంట్లో చెప్పండి, ఓకేనా?